హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ గ్రూప్ 1 మెయిన్స్కి స్పోర్ట్స్ కోటాలో ఇద్దరు ఎంపిక చేసినట్టు టీజీపీఎస్సీ ప్రకటించింది. ఇప్పటికే గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి 31,382 మందిని మెయిన్స్కి ఎంపిక చేసింది. ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత మెయిన్స్కి ఎంపికైన వారి సంఖ్య 31,382 ఆల్రెడీ. ఈ స్పోర్ట్స్ కోటాలో మరో ఇద్దరు రావడం జరిగింది. ఇది ప్రిలిమ్స్కి సంబంధించి 4,03,000 మంది అప్లై చేసినారు. 3,02,000 మంది ఎగ్జామ్ రాశారు. ఇందులో 31,382 మందిని మెయిన్స్కి ఎంపిక చేశారు. ఈ మెయిన్స్ అంతా అక్టోబర్ 21వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు 2 గంటల నుంచి 5 గంటల వరకు ఈ ఎగ్జామ్ నడవబోతుంది. దీనికి సంబంధించి 31,382 ప్లస్ ఓ ఇద్దరు, ఈ ఇద్దరి గురించి కూడా నేను వివరంగా చెప్తాను చూడండి. ఇక్కడ మీరు గమనించినట్టయితే ఇప్పుడు వెబ్ నోట్ ఇది అఫీషియల్గా వచ్చినటువంటి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ హైదరాబాద్ నుంచి గ్రూప్ 1 సర్వీసెస్ నోటిఫికేషన్కి సంబంధించి 19/2/2024 తారీఖు రోజు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో స్పోర్ట్స్ కోటాలో ఇద్దరిని సెలెక్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన న్యూస్ పేపర్లో వచ్చినటువంటి వివరణ: గ్రూప్ 1 మెయిన్స్కి స్పోర్ట్స్ కోటా కింద ఇద్దరు అభ్యర్థులను ఎంపిక చేసినట్టు టీజీపీఎస్సీ సెక్రటరీ నవీన్ నికోలస్ తాజాగా ఒక ప్రకటన విడుదల చేశారు. జీవో 74 ప్రకారం అధికారుల కమిటీ ఆధ్వర్యంలో ఇద్దరిని ఎంపిక చేసినట్టు తెలిపారు. గ్రూప్ 1కి స్పోర్ట్స్ కోటాలో నేషనల్, మల్టీనేషనల్ స్థాయిలో హాజరైనట్టు 36 మంది దరఖాస్తు చేశారని వెల్లడించారు. అన్నీ పరిశీలించిన తర్వాత ఇద్దరి సర్టిఫికేట్లు నిబంధనలకు అనుగుణంగా ఉన్నట్టు ఈ 36 మందిలో ఇప్పుడు వచ్చినటువంటి ఇద్దరి మాత్రమే కరెక్ట్ ఉన్నాయి సర్టిఫికేట్లు అనేది అధికారులు తేల్చి మెయిన్స్కి స్పోర్ట్స్ కోటా కింద హాల్ టికెట్ నెంబర్ 242401712 ఒక నెంబరు, 242402685 కలిగిన ఇద్దరు ఎంపికయ్యారని పేర్కొన్నారు. వీరు మెయిన్స్ పరీక్షకు ఒక వారం ముందు తమ హాల్ టికెట్స్, అంటే ఈ 31,382 మంది ఎప్పుడైతే హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకుంటారో వీళ్ళు కూడా మెయిన్స్కి అప్పుడే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలి. 21వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు పరీక్షలకు హాజరు కావాలి. ఇక ఇందులో ఇది అఫీషియల్గా ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, అదే ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. టోటల్గా 36 మంది అప్లికేషన్ చేసిరు. ఈ 36 మందిలో జీవో నెంబర్ 74 ప్రకారం ఎగ్జాక్ట్గా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఇక్కడ ఇచ్చినటువంటి ఇద్దరి హాల్ టికెట్ నెంబర్స్ 242401712 అనే నెంబరు, 242402685. ఇందులో ఒకటి ఏముందంటే ఇప్పటివరకే మెయిన్స్కి ఎంపికైన వాళ్ళు 31,382 మంది. ఈ 82 మందిలో ఈ ఫస్ట్ హాల్ టికెట్ నెంబర్ ఉంది కదా క్యాండిడేట్, ఈ హాల్ టికెట్ నెంబర్ ఉన్న క్యాండిడేట్ ఆల్రెడీ స్పోర్ట్స్ కోటాలో కాకుండా జనరల్గానే ఇందులో క్వాలిఫై అయ్యిండు మెయిన్స్కి.
సో ఇప్పుడు ఈ కింద ఉన్నటువంటి సెకండ్ నెంబర్ 242402685 నెంబర్ ఆయననే స్పోర్ట్స్ కోటాలు, వీళ్ళిద్దరు స్పోర్ట్స్ కోటాలనే కానీ జనరల్ కూడా ఈ ఫస్ట్ నెంబర్ ఉన్న ఆయన క్వాలిఫై అయ్యిండు. ఈయన ఓన్లీ స్పోర్ట్స్ కోటాలనే క్వాలిఫై అయ్యిండు. అంటే ఇప్పుడు ఒక మనకు +1 కావడం మాత్రమే జరుగుతుంది. అంటే 31,383 మంది మెయిన్స్కి ఎంపికయ్యారు. మొత్తం పోస్టులు 563 పోస్టులు. ఈ 563 పోస్టులకి 31,383 మంది మెయిన్స్ రాయబోతున్నారు. ఈ మెయిన్స్లో వీళ్ళు కూడా పార్టిసిపేషన్ చేస్తారు. ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. Hall ticket number mentioned serial number is provisionally permitted to appear the group 1 mains. కానీ ఇందులో serial number 1 has already qualified. ఇది నేను ఇప్పటిదాకా వివరణ చెప్పింది. వీళ్ళిద్దరు కూడా, ఇద్దరు క్యాండిడేట్స్ కూడా హాల్ టికెట్స్ను 1 వీక్ ముందు, మెయిన్స్ ఎగ్జామ్ కంటే 1 వీక్ ముందు అంటే 21వ తారీఖు నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి. 1 వీక్ ముందు అంటే 13 తారీఖు 14 తారీఖు నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఉంటుంది. ఇది అఫీషియల్గా స్పోర్ట్స్ కోటాలో ఇద్దరు ఇంటర్నేషనల్ మల్టీనేషనల్ స్పోర్ట్స్ కాంపిటీషన్లో పాల్గొన్నట్టు ఫామ్ 1 నింపించిండ్రు. ఈ ఫామ్ 1 నింపించిన 36 మందిలో ఈ ఇద్దరిని మాత్రమే కమిటీ సెలెక్ట్ చేసింది. ఇది ఫ్రెండ్స్ గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి. Thank you. Subscribe చేయండి, లైక్ చేయండి.